అంటే అంటే మహాభారతానికి సంబంధించి అందులో నిజా నిజాలు ఏంటి అంటే మ- అసలు ఉన్న నిజం ఏంటి మనకు లైక్ చాలా మంది రాయడం మూలంగా కావచ్చు, లేకపోతే ఆ ఫాంట్ అనేది మారడం వల్ల కావచ్చు, ఈ చేంజెస్ అనేవి ఏర్పడ్డాయి అని మీ మాటల్లోనే విన్నాను నేను. అసలు నిజా నిజాలు ఏంటి అనేది మీ మాటలో ఒకసారి.
అంటే చాలా చాలా పెద్ద విషయం అమ్మ, ఎందుకంటే లక్ష శ్లోకాలు ఉన్నాయి, ఎన్నో క్యారెక్టర్స్ ఉన్నాయి. కొన్ని క్యారెక్టర్స్ ని వీళ్ళు ఎలా దీన్ని వక్రీకరించారో ఆ క్యారెక్టర్స్ గురించి మనం మాట్లాడదాం. రెండు మూడు క్యారెక్టర్స్ తీసుకొని మాట్లాడదాం. అఫ్ కోర్స్ ఇంకేమైనా స్పెసిఫిక్ గా క్యారెక్టర్ గురించి అడగాలంటే అడుగు, నేను చెప్తాను. నేను నాకు తెలిసింది చెప్తాను. నాకు అన్ని తెలుసని నేను అంత అహంకారంతో మాట్లాడితే కనుక మహాభారత రామాయణ మహాభారతాన్ని కంప్లీట్ గా అర్థం చేసుకున్నది శ్రీకృష్ణ పరమాత్ముడు, వ్యాసుడు తప్ప ఇంకెవరు లేరు. వాళ్ళిద్దరు తప్ప ఆ మహాభారతాన్ని మా మాకు బాగా తెలుసు అని చెప్పేవాళ్ళు ఎవరన్నా ఉన్నారంటే కనుక అహంకారి అని చెప్పాలి. కాబట్టి నాకు తెలిసిన పరిధిలో నాకు తెలిసిన విషయాలు నేను కొన్ని చెప్పగలను. ఆ నేను పెద్దల దగ్గర విన్నది వాటి విషయాలు మాత్రమే నేను చెప్తాను. రెండు మూడు క్యారెక్టర్స్ తీసుకుందాం. మొట్టమొదటిది మోస్ట్ కాంట్రవర్షియల్ క్యారెక్టర్ ఏకలవ్యుని తీసుకుందాం. ఏకలవ్యుడు అంటే ఎవరు? నీకు అర్థమైన ఏకలవ్యుడు ఎవరు చెప్పము?
వీలు విద్యలో ఆయన చాలా నిపుణుడు. ఈవెన్ తన బొటని వేలుని ఆ, దానంగా ఇచ్చాడు లైక్ ఆయన గురువుకి.
కరెక్టే, బట్ అతను అతని క్యారెక్టర్ని ఎలా వర్ణిస్తావు?
ఉమ్.
అతని ఏ ఎవరికి చెందే, ఎటువంటి వర్టికల్, ఎటువంటి కులానికో లేకపోతే ఎటువంటి తెగకు చెందినటువంటి వాడు ఎవరు, అత అతను ఎవరు అని నీకు నీకేం అర్థమైంది?
అంటే తక్కువ జాతికి చెందిన వాళ్ళు అయ్యుండి ఆ వా- ఆయన గురువు దగ్గర దూరంగా ఉండి ఆయన ఆ, దూరంగా ఉండి నేర్చుకొని ఏదైనా ఆ, కావాలి లైక్ గురువులకి ఇలా మనం ఏదైనా ఇచ్చుకుంటాం కదా, ఆ విధంగా ఆయన ఆయన బొటన వేలుని దానంగా అడగడము, ఇది ఈ ఈ స్టోరీ నాకు తెలుసు.
కరెక్ట్. అంటే ఆ తక్కువ జాతి అని ఫిక్స్ అయ్యావు ఫస్ట్, రైట్?
అవును అవును.
అది నీ బుర్రలో ఎవరు ప్లాంట్ చేశారు? ఈ ఈ యొక్క ఎకో సిస్టమ్ ప్లాంట్ చేశారు. మనం దాన్ని నమ్ముతాం.
ఉమ్, ఉమ్,
మన సినిమాల్లో అంత అలాగే చూపిస్తారు, ఈక పెట్టుకొని వస్తాడు ఆయన, ఏదో బోయవాడనో ఇటువంటివి మనం ఫిక్స్ అయ్యాం, రైట్?
అవును అవును. ఉమ్, ఉమ్,
మహాభారతం చదివిన వాళ్ళకి తెలుస్తుంది ఆయన ఎవరు. మహాభారతంలో ఏకలవ్యుణ్ణి వర్ణించిన శ్లోకం ఏముంటుందంటే మహారాజన్ ఏకలవ్య అని ఉంటుంది. అతను మహారాజు, బోయవాడు కాదు. అతను నిషాద రాజ్యానికి రాజు.
ఉమ్,
నిషాద రాజ్యం ఎవరిది? గుహుడు. రామాయణ కాలంలో గుహుడు ఉండేవాడు. గుహుడిని కూడా వీళ్ళు ఏదో నావ నడిపేవాడు, ఆ తక్కువ జాతి వాడు అని వీళ్ళని వర్ణిస్తున్నారు. నిషాద రాజ్యం ఉంది, రాజ్యానికి అతను రాజు గుహుడు.
ఉమ్.
గుహుడి యొక్క సంతతే ఇతను ఏకలవ్యుడు. ఇంకొక విషయం, ఈ సోకాళ్ళు అతను బోయవాడు, దళితుడు, are schedule tribe అని వర్ణించేటువంటి వాళ్ళకి ఒక షాక్ ఏంటంటే కృష్ణుడికి కజిన్ బ్రదర్ అతను,
ఏకలవ్యుడు.
కజిన్ బ్రదర్ ఏకలవ్యుడు.
ఉమ్,
సో ఎంత మనకు మన మనకు తెలియకుండా ఈ క్యారెక్టర్స్ ని మనం వాళ్ళు ఎలా చిత్రీకరించారో అని అర్థం చేసుకోవచ్చు. అతని బొటనవేలు ఎందుకు తీసేశాడు? వీళ్ళ నరేటివ్ అంటే బ్రాహ్మణ పక్షపాతము కాబట్టి అర్జునుడిని ఎలాగైనా పెద్ద గొప్పవాణ్ణి చేయాలి కాబట్టి ఇతన్ని చేశారు అంటారు.
గెలిపించాలి
ఆ లాజికే కాదు. ద్రోణాచార్యుడు ఏం లాజిక్ చెప్పాడంటే, విద్య ఎప్పుడు కూడాను గురుముఖాగానే నేర్చుకోవాలి. విద్య నేర్చుకోవడమే కాదు, విద్యను ఎలా వినియోగించాలో, దాన్ని ఎంత రెస్పాన్సిబుల్ గా వాడాలో గురువు చెప్తాడు. అలా వినకపోతే అది దుర్వినియోగం అవుతుంది, సమాజానికి పనికి రాదది. అందుకని నువ్వు ఆ కుక్క నోట్లో బాణాలు కొట్టావంటే నీకు నీకున్న విలువిద్యని దుర్వినియోగం చేస్తున్నావు. ఒక మూగ ప్రాణిని నువ్వు అలా కొట్టడం చేసినందుకు నీకు దాని మీద అధికారం లేదు, కాబట్టి నీకు బొటన వేలు ఇవ్వు అని. అది కుల రాజకీయాలు లేవు, అర్జునుని ఏదో బాగు చేయాలని లేదు, దానికి ఏం సంబంధం లేదు. ఈ విద్యకు నీవు అర్హుడు కావు అని నిర్ణయించి బొటన వేలు తీసుకున్నావు.
అంటే బయట సమాజంలో ఉన్న స్టోరీ ఏంటి అంటే ఒక దళితుడై ఉండి అర్జునుడికి పోటీగా వస్తున్నాడు అని చెప్పి ద్రోణాచార్యుడు ఈ విధంగా చేశాడు అనేది సాధారణంగా ఉన్న కథనం.
మనం చూస్తున్నాం ఇప్పుడు, నేను చెప్తున్నా కదా, మహారాజన్ ఏకలవ్య అని చెప్పేసి ఆయన వర్ణనే ఉంది దానికి డైరెక్ట్ గా. మహారాజన్ ఏకలవ్య జరాసంధుడి తోటి ఆయన ఒక అలయన్స్ పెట్టుకొని యాదవుల మీద చాలాసార్లు దాడులు చేసి వాళ్ళని ఓడించినటువంటి చరిత్ర కూడా ఉంది. ఫైనల్ గా ఒకసారి యుద్ధం చేస్తున్నప్పుడు శ్రీకృష్ణుడే ఆ యుద్ధంలో ఏకలవ్యుని చంపుతాడు, తన own cousin brother. Of course ఆ యుద్ధంలో యాదవులు ఓడిపోతారు. ఓడిపోయిన తర్వాత వాళ్ళు అక్కడి నుంచి మథుర నుంచి వెళ్ళిపోయి ద్వారకకి షిఫ్ట్ అవుతారు. జరాసంధుడి సైన్యంలో ఇతను వస్తాడు. కాబట్టి అతను అతని చరిత్రనే అతను ఒక యోధుడు, క్షత్రియుడు, అంటే వీళ్ళతో సంబంధించినటువంటి నిషాద రాజ్యానికి సంబంధించినటువంటి వ్యక్తి అతను. కానీ అతను ఎలా చిత్రీకరిస్తున్నాం? సో ఈ ఈ ఇంతకంటే ఎగ్జాంపుల్ మనకి ఏం కావాలి? ఎట్లా ఈ యొక్క చరిత్రని, ఇతిహాసాన్ని వాళ్ళు ఎలా వాళ్ళకి కావాల్సినట్టు వాడుకుంటున్నారో దాన్ని మనం ఎలా నమ్ముతున్నాం? ఈరోజు మనకు సీరియల్స్ తీసుకుందాము లేదా సినిమాలు తీసుకుందాము, అన్నిట్లో కూడా అతను అలాగే పోర్ట్రే చేస్తారు. కానీ అతను నిషాద రాజ్యానికి రాజు. నిషాద రాజ్యం ఎక్కడుంది? ఈ రోజు ఉన్నటువంటి ప్రయాగ రాజుకి జస్ట్ ఒక ముప్పై కిలోమీటర్ల దూరంలో మనకు ఆ నిషాద రాజ్యం ఉంది. అక్కడ ఆ రాముడు రాముల వారు కూడా అక్కడి నుంచే వెళ్ళారు అని చెప్తుంది. అతను ఆ ఆ ప్రాంతానికి అతను రాజు. ఎవరు? గుహుడు. కాబట్టి రాముడిని మర్యాదపూర్వకంగా అతను తీసుకువెళ్ళి, అంటే అతను ఏదో అటవీ జాతి అన్నటువంటి వ్యక్తి రాముని ఎలా రికగ్నైజ్ చేశాడు ఫస్ట్? అంటే రాముడి మీద అంత మైత్రి ఎలా ఉంది అతనికి? రాముడు అతను ఎందుకు కౌగిలించుకున్నాడు? మరి దళితుడైతే ముట్టుకోకూడదు కదా మీ లెక్క ప్రకారం. సో వీళ్ళ నేరేటివ్స్ ఎలా బిల్డ్ చేశారో మనం అర్థం చేసుకోవచ్చు. అటువంటి కాన్సెప్ట్స్ లేవు అప్పుడు. దళితుడేంటి, ఒక వానర అంటే ఒక నాన్ హ్యూమన్ స్పీసీస్, అతనితోటే మైత్రి చేసి రాముడు ఆ మిత్రుడు అని చెప్పి హనుమంతుడిని సుగ్రీవుని కౌగిలించుకోగలిగింది.
ఈవెన్
ఈ కాన్సెప్ట్స్ ఆఫ్ దళితులు వీళ్ళని ఇవన్నీ ఎక్కడి నుంచి వచ్చినాయి? ఇది ఒక ప్రాజెక్ట్, బ్రిటిష్ వాళ్ళు తయారు చేసిన project. Scheduled caste, scheduled schedule అనేది ఎప్పటి నుంచి వచ్చిందమ్మా?
ఎగ్జాక్ట్గా వందేళ్ళు అయింది అంతే. వందేళ్ల ముందు బ్రిటిష్ పెట్టారు, దాంట్లో పెట్టారు.
బ్రిటిష్ వాళ్ళ బ్రిటిష్ నుంచి. అవును.
ఈ షెడ్యూల్లో కూడా ఎవరిని పెట్టారు, దేని ఆధారంగా వాళ్ళని పెట్టారు, అది తెలుసుకుంటే మనం నవ్వాలి ఏడవాలి మనకు అర్థం కాదు.
ఈవెన్ రాముడు, వాలి, సుగ్రీవులను కూడా ఆ, ఈ స్టోరీని కూడా తక్కువ చేసి మాట్లాడిన సందర్భాలు కూడా ఉన్నాయి క్యాస్ట్ కి సంబంధించి.
ఫర్ ఇన్స్టెన్స్ ఇప్పుడు నేను చూశాను, నాతో పాటు కొన్ని టీవీ డిబేట్స్ లో వచ్చినటువంటి సో కాల్డ్ ఈ అభ్యుదయ భావాలు ఉన్నటువంటి వాళ్ళు, పేరెందుకు చెప్పాలే కానీ వాళ్ళు వాళ్ళ నేరేటివ్ ఏంటంటే ఆ రాముడు ఆర్యుడు,
ఉమ్, ఉమ్,
రైట్, మేము నల్లగా ఉంటాం కాబట్టి మమ్మల్ని కోతులని పిలుస్తారా మీరు, వానరులని పిలుస్తారా, మేము మీకు దాసులమా, ఇదొక నేరేటివ్ తీసుకొచ్చారు. సరే దీన్నే తీసుకుందాం. రాముడు ఆర్యుడు అన్నాడు. మీ లెక్క ప్రకారం ఆర్యులు ఎవరు? యూరోప్ నుంచో సెంట్రల్ ఏషియా నుంచో వచ్చినటువంటి వాళ్ళు, తెల్లగా ఉంటారు, పొడుగ్గా ఉంటారు, ఇది కదా మీ నేరేటివ్.
ఉమ్, అవును.
రాముణ్ణి రామాయణంలో ఏమని వర్ణిస్తాడు అతను?
రఘువంశ.
రాముడు శ్యామల వర్ణుడు, శ్యామల వర్ణుడు అంటే నల్లటి వాడు.
అవును.
మీరు మీ ఆర్యుడు ఎలా అయినాడు? వానర అన్నారు, మర్కటం అనలేదు. సంస్కృతంలో మర్కటం అని ఉంది కోతికి, మర్కటం అనలేదు, వానర అన్నారు.
అవును.
వానర అంటే ఏంటి? నరుడే, కానీ ఇంకొక స్పీసీస్, డిఫరెంట్ స్పీసీస్ ఉన్నాయి. వీళ్ళని దాసులు ఎందుకు చెప్పారు, వాళ్ళని డిఫరెంట్ గా ఎందుకు చూపిస్తున్నారంటే, రాముడు అన్న అతను రాముడు అన్నటువంటి వ్యక్తి హోమోసెపెయిన్స్ సెపెయిన్స్. ఈ రోజు మనం ఏ స్పీసీస్ చెందిన వాళ్ళు ఉన్నామో అది హోమోసెపెయిన్స్. వీళ్ళు హోమో ఎరెక్టస్ కావచ్చు, హోమో హ్యాబిలస్ కావచ్చు, నియాండర్తల్ కావచ్చు, ఇటువంటి మిగతా హో హోమోనైట్స్ ఏవైతే ఉండిందో వాళ్ళని వానరులు అన్నారు. అందుకని ఇటువంటివి మనం చూసామంటే ఎన్నో క్యారెక్టర్స్ ని వీళ్ళు ఇలా దాన్ని ట్విస్ట్ చేశారనమాట. ఫర్ ఇన్స్టెన్స్ కర్ణుడు, కర్ణుడు క్యారెక్టర్ తీసుకుందాం.
ఉమ్,
కర్ణుడి క్యారెక్టర్ వీళ్ళు ఎలా పోర్ట్రే చేశారంటే, మనం దానవీర శూరకర్ణ కావచ్చు, ఇటువంటి చాలా సినిమాలు వచ్చినాయి.
అవును.
దీంట్లో అతను సూతపుత్రుడని, ఆ కాబట్టి చాలా ఆ అతనికి ఎవరు విద్య నేర్పించలేదని, ఆ కానీ ఆ అక్కడ పాండవులు కౌరవులు అందరూ కూడా వాళ్ళు విద్య అయిపోయిన తర్వాత వాళ్ళు ప్రదర్శన చేస్తున్నప్పుడు సడన్ గా వస్తాడు. సడన్ గా వచ్చి అక్కడ అతను నిలబడేసరికి ఆ నువ్వు సూతపుత్రుడు కాబట్టి ఇక్కడ పార్టిసిపేట్ చేయడానికి వీలు లేదు అని అంటారు. దాంతో దుర్యోధనం చాలా ఆ అంగరాజ్యం ఇస్తాడు.
చాలా సిం సింపథెటిక్ పర్సన్ అయిపోయాడు కర్ణుడు.
కరెక్ట్.
ఉమ్,
సో అతనికి మరి అప్పుడు అంగరాజ్యం ఇస్తాడు, అప్పుడు వచ్చి నిలబడమంటాడు. ఇది మన స్టోరీ విన్నాం మనం.
అవును.
కానీ అతను అర్జునుడిని ఛాలెంజ్ చేయడానికి అక్కడికి వచ్చాడు అంటే కనుక విద్య ఎక్కడ నేర్చుకున్నాడు అతను?
ఉమ్,
విద్య నేర్చుకుంటేనే కదా అర్జునుడు వచ్చి ఛాలెంజ్ చేయొచ్చు అతను.
అవును.
కాబట్టి ఎక్కడ నేర్చుకుని ఉండాలి కదా, ఎక్కడ నేర్చుకున్నాడు చెప్పమనండి వాళ్ళని.
ఉమ్,
మహాభారతంలో ఏం చెప్తుందంటే, ఉన్నటువంటి పిల్లలు అందరికీ కూడా ద్రోణాచార్యుడే విద్య నేర్పించాడు, కర్ణుడు కూడా నేర్పించాడు.
అవును. హ్మ్.
అదేదో సడన్ గా అక్కడ వచ్చి ఆ ఫస్ట్ ఎంట్రీ ఇవ్వలేదు ఆయన, కర్ణుడు కూడా నేర్చుకున్నాడు.
హ్మ్.
కానీ ద్రోణాచార్యుడు ఎవరి యోగ్యత ఎట్లా ఉందో నిర్ణయించి వాళ్ళకి మాత్రమే ఎంత ఇవ్వాలో అంత నాలెడ్జ్ ఇచ్చాడు ఆయన. ఫర్ ఇన్స్టెన్స్ ఈవెన్ పాండవులలో కూడా అర్జునుడికి ఇచ్చినటువంటి అస్త్రశస్త్రాలు యుధిష్ఠిరుడు కూడా ఇవ్వలేదు,
హుహు.
భీముడికి ఇవ్వలేదు, నకులుడికి, సహదేవుడికి ఎవరికి ఇవ్వలేదు. కాబట్టి ఎవరు యోగ్యత ఉందో ఆ యోగ్యత అనుసారంగా ఇచ్చాడు ఆయన. సొంత కొడుకు అశ్వత్థామకి చాలా అస్త్రాలు ఇవ్వలేదు ద్రోణాచార్యుడు.
హ్మ్.
కాబట్టి కర్ణుడు నాకు అస్త్రాలు కావాలని చెప్పి డిమాండ్ చేశాడు. అడిగితే నీకు యోగ్యత లేదు, నేను ఇవ్వను అని చెప్పాడు. మిగతా విలువిద్య అంతా నేర్పించాడు ఆయన. విలువిద్య అంతా అందరికీ వచ్చు. ఈవెన్ ద్రో మనకు భీముడు కూడా ద్రోణాచార్యుడితోటి యుద్ధం చేస్తున్నప్పుడు ఆ రోజు మన దీనేమంటారంటే ఆ జ జయద్రథుడిని చంపడానికి అర్జునుడు వెళ్తున్నప్పుడు ఆ మధ్యలో చాలాసేపు అయింది, అర్జునుడు ఏమయ్యాడో తెలియదు అని చెప్పి యుధిష్ఠిరుడు భీముడిని పంపిస్తే భీముడు ద్రోణాచార్యుడితో విలువిద్యంలో యుద్ధం చేసి ఆయన ఆయన బాణాలను ఏమంటారంటే రథాన్ని ధ్వంసం చేసి ముందుకు వెళ్తాడు భీముడు.
ఆపాడు. హ్మ్.
భీముడు కూడా విలువిద్య వచ్చు, అందరికీ నేర్పించాడు, కర్ణుడు కూడా నేర్పించాడు. కానీ అస్త్రశస్త్రానికి యోగ్యత లేదు అని చెప్పి భీష్ముడు చెప్తే, ఆ ద్రోణుడు చెప్తే, ఈయన నేను బ్రాహ్మణ్ణి అని చెప్పి అబద్ధం చెప్పి పరశురాముడి దగ్గర నేర్చుకోవడానికి వెళ్ళాడు.
హ్మ్.
మళ్ళీ పరశురాముడు బ్రాహ్మణ పక్షపాతి, అది ఇంకొక నేరేటివ్. మరి బ్రాహ్మణుడు పరశురాముడు బ్రాహ్మణ పక్షపాతి అయితే భీష్ముడు ఎందుకు నేర్పించాడు ఆయన? భీష్ముడు క్షత్రియుడు కదా, భీష్ముడు గురువు పరశురాముడు కదా, పరశురాముడు మన ఆయన ఎందుకు నేర్పించాడు?
అవును.
అంతేకాదు గంగాపుత్రుడు, గంగా మరి ఆ నది, మరి ఆవిడకి మీరు కులం ఏమంట కడతారు దానికి?
అవును.
కాబట్టి ఈ ఈ నేరేటివ్స్ అన్ని కూడా వీళ్ళు తర్వాత తీసుకొచ్చారు. ఈ కులాలు దానికంతా ఈ ఈ చెత్త అంతా వీళ్ళు తర్వాత అంటగట్టారు దాన్ని. సో ఆయన ఆయన కూడా శాపం, కర్ణుడికి ఎందుకు శాపం పెట్టాడంటే పరశురాముడు అబద్ధం చెప్పి నేర్చుకున్నాం, సత్యం చెప్పి నేర్చుకుంటే వేరే విషయం. ఇప్పుడు మనకు nuclear technology Osama bin Laden నేర్పిస్తే ఎలా ఉంటుంది?
హ్మ్. పేల్చడానికి.
సో మనం ఆ గురువు ఈరోజు ఇటువంటి బాంబ్స్ ఎలా తయారు చేయాలో ఈ టెర్రరిస్టులు అందరికీ తెలుసు కాబట్టి వాళ్ళు దాంతో ఏం చేస్తున్నారో మనం చూస్తున్నాం కదా. అందుకనే ఎవరికి ఏం ఇవ్వాలి అన్నది గురువు నిర్ణయించేవాడు.
దేశాలన్నీ నాశనం. అవును. అవును.
ఎవరి యోగ్యత ఉందో దాని ఆధారంగా నిర్ణయించి కర్ణుడికి ఇచ్చారు కానీ లేకపోతే లేదు. ప్లస్ ఇంకొకటి, కర్ణుడి యొక్క కెపాసిటీ గురించి వీళ్ళు చాలా ఎక్కువ చూపిస్తారు సినిమాల్లో కానీ దీంట్లో అన్నింటిలో చూపిస్తారు. అవును, కర్ణుడు చాలా గొప్ప క్యారెక్టర్, ఎవరు దాన్ని కాదనట్లేదు.
అవును.
మహాదాన కర్ణుడు, తర్వాత చాలా సూర్యుడిని పూజ చేసేవాడు, చాలా దాన ధర్మాలు చేసేవాడు, యోధుడు, ఇటువంటి దేంట్లో కన్ఫ్యూజన్ లేదని మనం దాని అటువంటి కన్ఫ్యూజన్ ఉండక్కర్లేదు. కానీ కర్ణుడిలో ఉన్న నెగటివ్ క్యారెక్టర్స్ కూడా మనం చాలా క్లియర్గా అర్థం చేసుకోవాలి.
హ్మ్.
ఆయనకి ఏదో అన్యాయం జరిగిపోయింది, ఎవరికి అన్యాయం జరగలేదు? యుధిష్ఠిరుడికి అన్యాయం జరగలేదా? తన భార్యని భరి సభలో తీసుకొచ్చి అంత అన్యాయం చేస్తుంటే మరి తట్టుకోలేదా ఆయన?
ఏం చేయలేకపోయారు.
ఆయన కాబట్టి అన్యాయం ప్రతి క్యారెక్టర్కి అన్యాయం న్యాయం రెండు జరుగుతాయి. కానీ మీరు తీసుకున్న నిర్ణయాల ఆధారంగా మీ భవిష్యత్తు నిర్ణయించబడుతుంది. ఇది ఆ మహాభారతంలో ఉన్నటువంటి కథ. కర్ణుడు మనం చూస్తే కనుక ఆ ఆయన ఈ మహాభారతంలో చెప్పిన ఏ ఘటనలో కూడా పాండవులు ఓడించిన ఘటన ఒక్కటి కూడా లేదు. ఫస్ట్ ఎంట్రీ ఎక్కడ వస్తుంది మనకు? గురుదక్షిణ. గురుదక్షిణ ద్రోణాచార్యుడు ఏమడుగుతాడు? ద్రుపదుడిని బంధించి నా దగ్గర తీసుకురా అంటాడు. గురుదక్షిణ అడుగుతాడు. అప్పుడు ఏం చేస్తారు కౌరవులు, కర్ణుడు వీళ్ళు వెళ్ళి ద్రుపదుని యుద్ధం ద్రుపదుడితో యుద్ధం చేస్తారు. ద్రుపదుడే వీళ్ళని ఓడించేస్తాడు. కర్ణుడు ఓడిస్తాడు ద్రుపదుడు. ఓడిపోయి వాళ్ళు వచ్చిన తర్వాత పాండవులు ఐదు మంది వెళ్ళి ఆయన బందీగా తీసుకొస్తారు. తర్వాత కథ వేరే ఉంది, రాజ విభజన అవుతుంది, ఆయన వెళ్ళి తప్ప యజ్ఞం చేసి ద్రౌపదిని పుట్టిస్తాడు అని వేరే కథ అది. బట్ కర్ణుడు అక్కడ ఓడిపోయాడు. అలాగే మనం చూస్తే తర్వాత ఘోషయాత్రకు వెళ్తారు వీళ్ళు, వీళ్ళని ఏడిపించడానికి పాండవుల్ని. అదే పనిగా వెళ్ళి అక్కడంతా వాళ్ళు చాలా విలాసంగా చాలా ఆ వీళ్ళని చూడు మా దగ్గర ఎంత ధనం ఉందో ఆస్తి ఉందో చూడు మేము ఎంత ఎంజాయ్ చేస్తున్నాం అని చెప్పి వీళ్ళని కవ్వించడానికి వెళ్తారు.
కౌరవులు.
గంధర్వుడు వచ్చి ఎత్తుకుపోతాడు.
అవును.
ఎత్తుకుపోతే కర్ణుడు ఏం చేశాడు? కాపాడగలిగాడా? భీముడు వెళ్ళి వాళ్ళని కాపాడి తీసుకొస్తాడు. అక్కడ ఓడిపోయాడు. ఈ ఎక్కడ చూసినా ఓడిపోయాడు. తర్వాత వీళ్ళు విరాట్ రాజు కొలువులో ఉన్నప్పుడు ఉత్తర గో గోగ్రహణము, దక్షిణ గోగ్రహణము, కౌరవులు వచ్చి వాళ్ళ గోవులను ఎత్తుకుపోయే ప్రయత్నం చేస్తారు. చేస్తే అప్పుడు అర్జునుడే వాళ్ళని ఓడిస్తాడు. అప్పుడు కూడా కర్ణుడు ఓడిపోయాడు. ఎక్కడ కర్ణుడు గెలిచాడు? ఎక్కడా గెలవలేదు పాండవులతో. అందుకని భీష్మ పితామహుడు ఏమంటాడంటే నువ్వు అర్ధరధికుడివి అంటాడు. దాంట్లో గ్రేడ్స్ ఉంటాయి అన్నమాట, కమాండర్స్ గ్రేడ్స్ ఉంటాయి. అర్ధ అర్ధరధికుడు, రధికుడు, మహారధికుడు, ఇలా వాళ్ళకి గ్రేడ్స్ ఉంటాయి. వాళ్ళ కెపాసిటీ బట్టి వాళ్ళ గ్రేడ్స్ ఉంటాయి. కర్ణుడిని అర్ధరధికుడు అని చెప్పినందుకు కోపం వచ్చి నేను యుద్ధం చేయను పో అని చెప్పి పది రోజులు బయట కూర్చుంటాడు. భీష్ముడు చనిపోయిన తర్వాత కర్ణుడు వస్తాడు లోపలికి. సో అతని కెపాసిటీ ఏంటో భీష్ముడికి తెలుసు. అతన్ని హింసించాలని, అతన్ని అవమానపరచాలని చెప్పలేదు. నువ్వు ఎప్పుడు గెలవలేదు పాండవులతో, నీ కెపాసిటీ ఇంతనే అని చెప్పాడు. కానీ మనం సినిమాల్లో, సీరియల్స్ లో చాలా అద్భుతంగా పోర్ట్రే చేస్తారు. ఎందుకంటే ఈ నెగిటివ్ క్యారెక్టర్స్ వాళ్ళకి చాలా ఇంపార్టెంట్. ఈ నెరేటివ్ బిల్డింగ్ వాళ్ళకి నెగిటివ్ క్యారెక్టర్స్ పట్టుకొని నెగిటివ్ క్యారెక్టర్స్ ముందు తీసుకొస్తారు. శ్రీకృష్ణ పరమాత్ముడు కర్ణుడికి వెళ్ళి చెప్తాడు, నువ్వు పాండవుల్లో అందరికంటే మొదటివాడివి, నువ్వు కనుక దుర్యోధనుని వదిలేసి పాండవుల సైడ్కి వచ్చావంటే ద్రౌపది కూడా నేను పెళ్లి చేసుకుంటుంది, నువ్వే చక్రవర్తి అవుతావు, నువ్వే రాజు అవుతావు, ఆ యుధిష్ఠిరుడు కూడా పక్కన తప్పుకుంటాడు, నువ్వు ఇటు వచ్చే అని చెప్తాడు. వస్తే అప్పుడు కర్ణుడు ఏం చేశాడు? నేను దుర్యోధనుడికి మాట ఇచ్చాను కాబట్టి నేను దాన్నే కట్టుబడి ఉంటాను అని చెప్పి నిర్ణయించాను. ఇక్కడ మళ్ళీ కన్ఫ్యూషన్. ఇదే మనం అర్థం చేసుకో. మనకు మహాభారతంలో, రామాయణంలో ఈ ధర్మ సూక్ష్మాల గురించే చర్చ ఉంటుంది. ఇప్పుడు తను ఏం నిర్ణయించాలి? ఈ పద్దెనిమిది అక్షోణీలు ఇన్ని లక్షల కోట్ల మంది చనిపోతూ చనిపోయినా పర్వాలేదు, నేను దుర్యోధనుడికి మాట ఇచ్చాను కాబట్టి మాట నిలబడాలి అన్నది కరెక్టా? లేదా ఈ పద్దెనిమిది అక్షోణీలు చనిపోకుండా ఇంతమంది ప్రాణ నష్టం, ఇంత ప్రాణ నష్టం జరగకుండా నేను పాండవుల సైడ్కి వెళ్ళిపోతే కనుక దీన్ని కాపాడడం బెటరా?
జరగకుండా.
ఈ రెండింటిలో ఏది నిర్ణయించుకోవాల్సిన పరిస్థితి కర్ణుడికి వచ్చింది.
కానీ కర్ణుడు రెండవది నిర్ణయించుకున్నాడు, మొదటి నిర్ణయించుకున్నాడు, అంటే దుర్యోధనుడి దగ్గర ఉండదలుచుకున్నాడు కాబట్టి చనిపోయాడు.
ఉంటూనే ఉన్నాడు.
ఇది ఈ కాన్సెప్ట్ కృష్ణుడు అక్కడ డెమాన్స్ట్రేట్ చేశాడు. భీష్ముడు కూడా అదే తప్పు చేశాడు. ఆయన శపథం పట్టాడు, నేను వివాహం చేసుకోను అని చెప్పి శపథం చేశాడు ఆయన, భీష్మ ప్రతిజ్ఞ చేశాడు. ఆయన ప్రతిజ్ఞ చేసిన తర్వాత అతని తమ్ముళ్ళు ఎవరైతే ఇద్దరు ఉన్నారో చిత్రాంగదుడు, విచిత్ర వీరుడు, ఇద్దరు చనిపోయిన తర్వాత ఆ సవతి తల్లి సత్యవతి అంటుంది, ఆయన నువ్వు పెళ్లి చేసుకో, నేను శాంతనుడిని పెళ్లి చేసుకోవడానికి కోసమే కదా నువ్వు ఈ శపథాలన్నీ చేశావు, ఇప్పుడు నాకు పిల్లలు లేరు, చనిపోయారు వాళ్ళు, ఆ నేను విధవరాల్ని, కాబట్టి ఈ రాజ్యానికి వారసుడు కూడా నీ తర్వాత ఎవడున్నాడు వారసుడు, కాబట్టి నువ్వు పెళ్లి చేసుకొని అయినా నీకు నేను ఆ శపథం నుంచి నేను విముక్తి చేస్తాను, నువ్వు పెళ్లి చేసుకొని ఆవిడ చెప్తే, లేదు లేదు శపథం చేశాను పెళ్లి చేసుకోని అంటాడు భీష్ముడు.
అవును. చిత్రవీరుడు.
అంటే అక్కడ కూడా వ్యక్తి ఇంపార్టెంటా రాష్ట్రం ఇంపార్టెంటా నిర్ణయించుకోవాలి. ఆయన తప్పు నిర్ణయం తీసుకున్నాడు. దాంతో ఈ గొడవ అంతా వచ్చింది. మళ్ళీ మనకు వ్యాసుని ఆమె ఆమె తంటలేదో పడింది. ఆమె ఇదివరకు ఆ పరాశరుడితో ఉన్నటువంటి కొడుకు వ్యాసుని పిలిపించింది, ఏదో ఆ కోడలికి ఏదో కడుపు చేసింది, ఆమె ఆమె తంట ఆమె పడింది.
మోక్షం ఉండడం వల్ల. అవును.
మొత్తానికి పాండవుల్ని, పాండురాజుని,
కౌరవుల్ని. ధృతరాష్ట్రుడు.
విదురుణ్ణి కానింది, ఆమె పడింది పాప. కానీ భీష్ముడు పెళ్లి చేసుకోవాలంటే ఈ గొడవ వచ్చిండేది అసలు ఫస్ట్.
లేదు, వాళ్ళ వంశమే అభివృద్ధి అయ్యేది.
కృష్ణుడు కృష్ణుడు ఏం చేశాడు? కృష్ణుడు కూడా ప్రతిజ్ఞ చేశాడు, నేను యుద్ధంలో అస్త్రం శస్త్రాలు పట్టుకోను అని శపథం చేశాడు. నేను ఓన్లీ సారథిగా ఉంటానని చెప్పాడు, నీకు అడ్వైజర్గా ఉంటాను కానీ నేను యుద్ధం చేయనని చెప్పాడు. కానీ భీష్ముడు వసువుగా యుద్ధం చేస్తున్నప్పుడు నేను సుదర్శన చక్రం తీసుకుని ఆయన మీదకి వెళ్ళాడు. ఎందుకు వెళ్ళాడు? దాని అర్థం ఏంటి అంటే, నా వ్యక్తి ధర్మానికంటే రాష్ట్ర ధర్మము పెద్ద ధర్మం ఏదైతుందో దానికి నా వ్యక్తి ధర్మం పక్కన పెట్టాలి అని చెప్పారు.
రాష్ట్రం
నేను కూడా శపథం చేశాను, కానీ భీష్ముడు వసువుగా యుద్ధం చేసి అందరినీ సర్వనాశనం చేసినా పర్వాలేదు, నేను శపథం చేశాను కాబట్టి నేను ఇక్కడి నుంచి తప్పుకోను అని ఆయన అనలేదు. అక్కడ నాకు చెడ్డ పేరు వచ్చినా పర్వాలేదు, ధర్మం కాపాడబడాలి కాబట్టి నేను నేను నా
దాన్ని వాడారు.
శపథాన్ని కూడా పక్కన పెట్టడానికి సిద్ధంగా ఉన్నానని యాక్చువల్ చూపించారు. భీష్ముడు అది ముందరే చేస్తుంటే ఆయన ఇంతటి గొడవ వచ్చిండేది కాదు, ఇంత యుద్ధం వచ్చిండేది కాదు. అందుకనే శ్రీకృష్ణ పరమాత్ముడు సుదర్శన చక్రం ఒక అస్త్రమే కాదు, దాని పేరేంటి?
కర్మ.
సుదర్శనం. కరెక్ట్ దర్శనం ఇచ్చాడు. సుదర్శనం సుదర్శనం దర్శనం ఇవ్వగానే నాకు అర్థమైంది. భీష్ముడు ఒకసారి చూసుకున్నాడు, నా జీవితం అంతా తప్పులే చేశాను కదా, నేను నా వ్యక్తి ధర్మమే చాలా గొప్పది అనుకున్నాను, కానీ నా నా వ్యక్తి ధర్మము రాష్ట్ర ధర్మం ముందర ఏమీ లేదు, రాష్ట్రమే ఇంపార్టెంట్, దాన్ని నేను అన్యాయం చేశానని అర్థం చేసుకుని అప్పుడు చనిపోవడానికి సిద్ధపడ్డాడు.
కాబట్టి ఈ ఈ వ్యక్తి ధర్మానికి రాష్ట్ర ధర్మానికి మధ్యలో కన్ఫ్యూజన్ అనేది మహాభారతంలో చాలా స్పష్టంగా మనకు కనిపిస్తుంది. కర్ణుడు అదే తప్పు చేశాడు, ద్రోణాచార్యుడు అదే తప్పు చేశాడు, భీష్ముడు అదే తప్పు చేశాడు.
బి
కానీ దానికి భిన్నంగా కృష్ణుడు దాని శపథం కూడా పక్కన పెట్టడానికి సిద్ధపడ్డాడు. అది డెమాన్స్ట్రేషన్. మనకి ఈ రోజు కంటెంపరీనియస్ గా చూస్తే కనుక గాంధీ మహాత్ముడు ఆయన చాలా గొప్పవాడు, చాలా మహాత్ముడైన ఆయన అహింసా పద్ధతి ఆయన పాటించినట్లు బహుశా నభూతో నా భవిష్యత్తు ఇంకెవరు చేయలేకపోవచ్చు, అంత గొప్ప మహానుభావుడు. ఆయన్ని తప్పు పట్టేంత శక్తి, అంత స్టేచర్ మనకు లేదు. కానీ ఆయన చేసినటువంటి తప్పు ఏంటంటే వ్యక్తి ధర్మానికి రాష్ట్ర ధర్మానికి కన్ఫ్యూజ్ అయ్యాడు.
హ్మ్. హ్మ్.
అహింస అన్నది మీ వ్యక్తి ధర్మం, తప్పకుండా ఉండండి మీరు మీరు అహింసని పాటించండి, తర్వాత సత్య సత్యానికి ఆగ్రహం చేయండి, సత్యాగ్రహం చేయండి, ఇవన్నీ మీ వ్యక్తిగతమైనటువంటి విషయాలు.
అవును.
కానీ రాష్ట్రానికి వచ్చేసరికి ఇక్కడ మనకు వ్యతిరేకమైన శక్తులు, రాక్షసీ శక్తులు చాలా ఉన్నాయి. ఇక్కడ ఆడ స్త్రీలని ఎత్తుకుపోతారు, మానభంగాలు చేస్తారు, లూటీ ఇక్కడ చంపుతారు, ఇక్కడ మన విధ్వంసాలు జరుగుతున్నాయి. వాళ్ళని కాపాడవలసిన బాధ్యత ఎవరిది? దానికి క్షాత్రం కావాలి, దానికి వైలెన్స్ కావాలి.
అవును.
సో రాష్ట్రానికి ఉన్న ధర్మం వేరే, వ్యక్తికి ఉన్న ధర్మం వేరే. అక్కడ కన్ఫ్యూజ్ అయ్యారు. అదే మన ప్రాబ్లం.
హ్మ్.
బుద్ధుడు అదే తప్పు చేశాడు. బుద్ధుడు కూడా ఏం చేశాడు? తన సొంత కొడుకుని మళ్ళీ తిరిగి వస్తే కనుక భార్య మీ నాన్న వచ్చాడు, మీ నాన్న దగ్గర పోయి ఆస్తి అడుగుపో అంటే నువ్వు కూడా వచ్చేయని చెప్పి అతను కూడా కొడుకును కూడా సన్యాసంలో ఆయన సంఘంలో తీసేసుకుంటాడు.
దింపేస్తాడు. హ్మ్.
మరి సమాజం ఏమవుతుంది? సమాజాన్ని రక్షించే వాళ్ళు ఎవరు ఉంటారు? సో అందరూ బౌద్ధులైపోతే కనుక మరి రక్షించేవాడు ఎవరు ఉంటాడు? అందుకని ఈరోజు చూస్తే మనకి ఈ స్థానాలు ఏవైతే ఉన్నాయో ఆ ప్రాంతాలన్నీ కూడా ఒక ఇన్వేషన్, ఇస్లామిక్ ఇన్వేషన్ తోటి వాళ్ళందరూ కన్వర్ట్ అయిపోయారు. Kyrgyzstan, Kazakhstan, Uzbekistan, Turkmenistan, Afghanistan, Pakistan, ఈ ప్రాంతాలంతా కూడా ఎందుకు కన్వర్ట్ అయ్యారు వాళ్ళు? ఎందుకంటే వాళ్ళని వాళ్ళని రక్షించుకునేటువంటి క్షాత్రం లేకపోవడంతో వాళ్ళు కన్వర్ట్ అయ్యారు. బుద్ధుడు అదే కన్ఫ్యూజన్. వ్యక్తిగతంగా అతను సాధన చేసి ఆ నిర్వాణంకు వెళ్ళేటువంటి అద్భుతమైనటువంటి విషయాలు బుద్ధ పరమాత్ముడు చెప్పాడు. అది వ్యక్తికి సంబంధించింది, కానీ రాష్ట్రానికి అది పనికిరాదు కదా. వ్యక్తిగతంగా నేను మోక్షం తెచ్చుకుంటే రాష్ట్రానికి పరిస్థితి ఏంటి? కాబట్టి ఆ డిఫరెన్సెస్ అనేవి మన మహాభారత రామాయణంలో మనకు కనిపిస్తాయి. శ్రీకృష్ణ పరమాత్ముడు మహాభారతంలో చేసినవన్నీ కూడా ఈ ధర్మ విచక్షణ అని చూపించారు. అది మనకు తెలంగాణలో, ఇక్కడ మన ఆంధ్ర ప్రాంతం, తెలంగాణ ఈ ప్రాంతాన్ని పాలి తెలుగు రాష్ట్రాలన్నింటినీ పాలించినటువంటి మహారాణి రుద్రమదేవి దగ్గర మనకు కనిపిస్తుంది. ఆవిడ ఆ తన భర్త అత్తగారితోటి ఆవిడ పోరు ఉండేది. ఎందుకంటే అంతకంటే ముందు స్త్రీలు ఎవరు రాజ్యం వేయలేదు.
అవును.
మహా అంటే మహారాజు గారి భార్య మాత్రమే. సో ఈవిడ గణపతి దేవుడు తర్వాత ఆవిడ రాజ్యాన్ని అధిష్ఠించడం అన్నది ఆ వాళ్ళ అత్తగారికి నచ్చలేదు.
వాళ్ళకి నచ్చలా.
నా కొడుకు రాజ్యం వెళ్తాడు, నువ్వు పక్కన కూర్చో అనింది.
హ్మ్.
సో భర్తని కూడా ఆ ఓడించవలసి వచ్చింది, అంటే అతనికి స్థానం చూపించాల్సి వచ్చింది. ఆ రాజ్యం విషయం వచ్చేసరికి నేను ఈ రాజ్యానికి, కాకతీయ సామ్రాజ్యానికి నేను తల్లి లాంటిదాన్ని, నేను పాలకురాలు కాబట్టి దానికి వ్యతిరేకంగా ఎవరు వచ్చినా ఎవరిని నేను క్షమించను, భర్తను కూడా క్షమించలేదు, అత్తను కూడా క్షమించలేదు.
అవును.
కానీ వ్యక్తిగతమైన ధర్మంలో తను ఆ అతనికి వీరభద్రుడికి భార్య కాబట్టి వ్యక్తిగతంగా అతనికి గౌరవం ఇచ్చి నిడదవోలు సంస్థానానికి అతన్ని ఒక సామంతుడిగా చేసి వాళ్ళని అక్కడ ఉంచింది. కానీ తను దేశానికి మొత్తం రాణిగా తను వ్యవహరించింది. అంటే ఈ వ్యక్తి ధర్మానికి రాష్ట్ర ధర్మానికి ఈ వ్యత్యాసం తేడా తెలిసినటువంటి మహా గొప్ప ఆ వ్యక్తి ఆవిడ రుద్రమదేవి.
హీరోరా.
కాబట్టి ఇవి మనం అర్థం చేసుకోవాలి. దీనివల్ల మన దేశం చాలా దెబ్బతింది. వ్యక్తి ధర్మం వేరే, రాష్ట్ర ధర్మం వేరే. కర్ణుడు రథచక్రాన్ని ఎత్తుతున్నప్పుడు అర్జునుడు ఆగు, నేను రథచక్రం ఎత్తాక యుద్ధం చేద్దాం అంటాడు. అర్జునుడు వెయిట్ చేస్తుంటాడు. కృష్ణుడు తిడతాడు పట్టుకుంది. శత్రువు నీకు దొరికినప్పుడు చంపకుండా నువ్వు ఏం చేస్తున్నావు? నువ్వు ధర్మాలు ఏం పాటిస్తున్నావు?
హ్మ్.
వాడు ఏం ధర్మం పాటించి నీ భార్యని వేశ్య అన్నాడు, ఏ ధర్మం పాటించి నీ కొడుకుని కిరాతంగా చంపాడు, వాడికి ధర్మం ఏంటి, చంపు అన్నాడు.
హ్మ్.
అర్జునుడు రథ రథచక్రాన్ని ఎత్తుతున్నటువంటి కర్ణుడిని చంపాడు అర్జునుడు.
అవును.
పృథ్వీరాజ్ చౌహాన్ ఏం చేశాడు? వాడు ఎవడో మహమ్మద్ గోరి వచ్చి కాళ్ళ మీద పడి నన్ను క్షమించాడు, క్షమించి వదిలేశాడు. ఎవడో వదిలేమన్నాడు నీకు? వాడు ఏం చేశాడు? నిన్ను ఓడించగానే కళ్ళు పీకేశాడు. ఫస్ట్ పృథ్వీరాజ్ చౌహాన్ కళ్ళు పీకేశాడు, తర్వాత కిరాతంగా చంపాడు పృథ్వీరాజ్ చౌహాన్. క్షమించాడా? నేనే క్షమించలేదే. నువ్వు క్షమించినందుకు ప్రతిఫలం నీకేమొచ్చింది?
అవును.
ఈ దేశంలో ఇస్లామిక్ విప్లవం వచ్చింది కదా. సో ఇది మన కన్ఫ్యూషన్. వ్యక్తి ధర్మానికి రాష్ట్ర ధర్మానికి కన్ఫ్యూజన్ అన్నది ఇప్పటికి కూడా మనం దాన్ని చూస్తున్నాం. వ్యక్తి ధర్మం వేరే, రాష్ట్ర ధర్మం వేరే.
హ్మ్.
ఆ ఆ కన్ఫ్యూజన్ ని శ్రీకృష్ణ పరమాత్ములు మహాభారతంలో చాలా అద్భుతంగా ఆయన ప్రతి ఘటన కూడా మనం చూడొచ్చు. ఇన్ని క్యారెక్టర్స్ కూడా మెయిన్ ఇంపార్టెంట్ క్యారెక్టర్స్ ని ఎవరిని కూడాను రూల్ ప్రకారం చంపలేదు కృష్ణుడు. రూల్ ని ఏదో అమెండ్మెంట్ చేసి చంపాడు. శిఖండిని పెట్టి భీష్ముడు చంపాడు, అశ్వత్థామ హత కుందర కుంజరహ అని చెప్పి ద్రోణాచార్యుని చంపాడు, తర్వాత రథచక్రం ఎత్తుతున్నటువంటి కర్ణుని చంపాడు, తర్వాత తొడల కింద కొట్టకూడదు అన్నటువంటి రూల్ని పక్కన పెట్టి తొడల్ని ఇరగొట్టి దుర్యోధనుని చంపాడు. అన్ని కూడాను ధర్మాన్ని కాపాడడానికి కోసం ఎటువంటి మనం ఆ కొన్ని అంశాలు పక్కన పెట్టచ్చో ఆయన చూపించారు, యాక్చువల్గా డెమాన్స్ట్రేట్ చేశారు.
అవును.
అన్ఫార్చునేట్ మనం ఏం చేస్తున్నాం, వాడు ఎవడో కార్గిల్లో వాళ్ళని ఆ పాకిస్తానీ సోల్జర్స్ చంపేస్తే వాళ్ళని తీసుకెళ్ళి మనం జనాజా చదివి మన భూభాగంలోనే వాళ్ళకి చాలా గౌరవప్రదంగా వాళ్ళని సమాధి చేస్తున్నాం.
పేరిచ్చారు.
వాళ్ళని మనుషులుగా వాళ్ళు భావిస్తున్నారా ఫస్ట్ వాళ్ళు?
లేదు.
ఆ శవాలు వీళ్ళకి ఇస్తే కనుక లోపల వాళ్ళందరూ వేల సంఖ్యలో వెళ్ళి ఆ జిహాదీ శక్తులను తయారు చేసుకుంటూ వాళ్ళు జనాజాలు చేస్తున్నారు.
ప్రకటిస్తారు.
ఎందుకు చేయాలి? అమెరికా ఏం చేసింది? ఒసామా బిన్ లాదెన్ శవానికి ఎక్కడ భూమి మీద పూడ్చడానికి కూడా
ఇవ్వాల.
సముద్రంలో పడేశారు, తీసుకెళ్ళారు. అది ఇస్లాంలో ఉంది అని చెప్పి వాళ్ళు పడేశారు. మనం ఎందుకు చేయకూడదు? సో ఇటువంటి మనం అర్థం చేసుకోవాలి. అసిమెట్రికల్ వార్ని అసిమెట్రికల్ గానే యుద్ధం చేయాలి. శ్రీకృష్ణుడు కంటే గొప్ప గురువు మనకి ఎవరు లేరు. అందుకనే ఆయన్ని జగద్గురువు అన్నారు. మొత్తం ప్రపంచానికి ఆయన జగద్గురువు అని ఎందుకు పిలిచారంటే కృష్ణం వందే జగద్గురు అని పిలిచారు. ఎందుకు ఇటువంటి చెప్పాడు ఆయన. మనకు మనలో కన్ఫ్యూజన్ ఉంది, మనకు అర్థం కాక మనం ఇటువంటివన్నీ చెప్తున్నాం. ఇన్ఫాక్ట్ భగవద్గీత కూడా, భగవద్గీతలో ఆయన చెప్పినటువంటి అంశాలన్నీ కూడా చాలా మంది దానికి మేనేజ్మెంట్ లెసన్స్ అని ఇంకేంటో అని అవన్నీ చేస్తారు. అవన్నీ కాదనట్లేదు, తప్పనట్లేదు, చేయొచ్చు. కానీ ఆయన చెప్పిన మోస్ట్ ఇంపార్టెంట్ స్టేట్మెంట్ ఏదది? మొత్తం భగవద్గీతలో ఆయన చెప్పిన మోస్ట్ ఇంపార్టెంట్ స్టేట్మెంట్ ఏంటి?
సమయాన్ని
హతోవా ప్రాప్స్వర్గం జిత్వావో భోగ్యసే మహీం తస్మాత్ ఉత్తిష్టంతు కౌంతేయ యుద్ధాయ కృత నిశ్చయ అని చెప్పాడు. నువ్వు గెలిస్తే రాజ్యాన్ని ఏలుకుంటావు, చచ్చిపోతే స్వర్గంలో వెళ్తావు, లేచి యుద్ధం చేయరా అన్నాడు. అదొక్కటి వదిలేసి ఇంకా రాజయోగం, భక్తి యోగం ఏంటంటో చెప్పుకుంటూ పోతారు అందరు. అవన్నీ ఎందుకు? ఆయన అడిగిన ప్రశ్నలు సమాధానం చెప్పాడు. కానీ కృష్ణుడు ఆల్రెడీ రెండో చాప్టర్లో ఎప్పుడు చెప్పేశాడు ఆయన, నువ్వు పోయి లేచి యుద్ధం చేయరా నాయన అని చెప్పాడు. అది మనం మర్చిపోతాం. మన మన కర్తవ్యం మనం మర్చిపోయి నా చెత్తలో అంతా మనం తిరుగుతూ ఉంటాం. శ్రీకృష్ణుడు కంటే గొప్ప వ్యక్తి ఎవరూ లేరు. ఆయన జగద్గురు. ఆయన ఇచ్చినటువంటి సందేశం కనుక మనం పట్టుకుంటే ఈరోజు మన విశ్వగురు స్థానమే కాదు, మోస్ట్ సూపర్ పవర్ గా భారతదేశం ఎదగలదు. అందుకని మనకు వాటిలో ఉన్నటువంటి ధర్మ సూక్ష్మాలు, ఆ సారాంశం మనం కనుక గ్రహించి ఉంటే మన పెద్దలు తప్పులు చేసినటువంటి వాళ్ళు వాళ్ళు కనుక అటువంటి తప్పిదాలు చేయకుండా ఉండేటే కనుక ఈరోజు మనం వేరే స్థితిలో ఉండేవాళ్ళు. ఇప్పటికి కూడా శ్రీకృష్ణుడు ఇచ్చినటువంటి ధర్మ సూక్ష్మాలే మనల్ని ముందుకు తీసుకెళ్ళడానికి అది మనకు సొల్యూషన్స్ అన్ని కూడా అక్కడే ఉంది.
ముందుకు తోడ్పడతాయి. కానీ పూర్తిగా తెలిసి ఉండాలంతే.
అందుకనే చదవాలంటున్నాను నేను. మీరు బిఆర్ చోప్రా మహాభారతమో లేదా రమానంద్ సాగర్ సీరియల్ రామాయణమో లేకపోతే ఎన్టీఆర్ గారు తీసినటువంటి దానవీర శూరకర్ణ లాంటి సినిమాలు చూస్తే మీకేం అర్థం కాదు, క్యారెక్టర్లు అర్థం కాదు, ధర్మ సూక్ష్మాలు అంతకంటే అర్థం కాదు.
ఉమ్.
ఇదంతా కుల రాజకీయాల కింద మీరు ఫిక్స్ అవుతారు. కాబట్టి ఫస్ట్ మన గ్రంథాలని, మన పురాణ ఇతిహాసాలని మనం కూలంకషంగా చదివేటువంటి ప్రయత్నం చేద్దాం. కాబట్టి అది మన మనది గురించి మనకు తెలియదు ఫస్ట్. రెండవది మన ప్రత్యర్థులు మనకు వ్యతిరేకంగా ఉన్నటువంటి వాళ్ళ గురించి అంతకంటే తెలియదు. స్వబోధ లేదు మనకు, శత్రుబోధ అంతకంటే లేదు. ఎలా మనం దీన్ని తట్టుకోగలం? అందుకనే వాళ్ళు వచ్చి చాలా కన్విన్స్ గా మాట్లాడితే మన వాళ్ళు అవునే కదా అని మనం నమ్మేస్తాం. కానీ అది నిజంగా వాళ్ళ థియాలజీలో వాళ్ళ ప్రాక్టీస్ లో ఉన్నాయా అని చూస్తే కానీ లేనే లేవు, కంప్లీట్లీ డిఫరెంట్ అవి.